ఇంట్లో తిట్టారన్న బాధతో చెప్పా పెట్టకుండా వెళ్లిన నలుగురు పిల్లలను డి.హిరేహాల్ పోలీసులు రెండు గంటల్లో ట్రేస్ చేసి తల్లిదండ్రులకు అప్పగించారు. డి.హిరేహాల్ మండలం జాజర్కల్లు గ్రామానికి చెందిన నలుగురు మైనర్ పిల్లలు శనివారం తెల్లవారుజామున సుమారు రెండు గంటల ప్రాంతంలో ఇంటి నుండి చెప్పా పెట్టకుండా వెళ్లిపోయారు. ఆ నలుగురు ఒకే సామాజిక వర్గానికి చెందినవారు. ఈ నలుగురిలో ఇద్దరు పిల్లలకు తల్లిదండ్రులు కూడా లేరు. వీరంతా ఇరుగు పొరుగు ఇళ్లకు చెందినవారు. నలుగురు మైనర్ పిల్లలు ఇంటి నుండి చెప్పపెట్టకుండా వెళ్లిపోయారని వారి ఆచూకీ తెలియజేసి అప్పగించాలని జాజర్కల్లుకు చెందిన అమరేష్ శనివారం ఉదయం పదకొండున్నర గంటల సమయంలో డి.హిరేహాల్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. విషయం జిల్లా ఎస్పీ జగదీష్ దృష్టికి వెళ్లడంతో ప్రత్యేక బృందాలను రంగంలోకి దింపారు. పిల్లల ఆచూకీ కోసం గాలింపు చర్యలు చేపట్టారు. సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించారు. రాయదుర్గం రూరల్ సీఐ వెంకటరమణ పర్యవేక్షణలో ఎస్ఐ గురుప్రసాద్ రెడ్డి తన సిబ్బందితో బృందంగా వెళ్లి కర్ణాటక రాష్ట్రం ఉలిగి గ్రామంలో ఆ పిల్లలు ఉన్నట్లు గుర్తించి హ్యాండోవర్ చేసుకున్నారు. కౌన్సిలింగ్ నిర్వహించిన అనంతరం ఆ నలుగురు మైనర్ పిల్లలను వారి తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులకు అప్పగించారు. కేవలం రెండు గంటల్లోనే పిల్లలను అప్పగించిన రాయదుర్గం రూరల్ సీఐ వెంకటరమణ, ఎస్ఐ గురుప్రసాద్ రెడ్డి, ఆయన సిబ్బందిని జిల్లా ఎస్పీ జగదీష్, కళ్యాణదుర్గం డీఎస్పీ రవిబాబులు అభినందించారు.
Thanks for watching this video.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news.
మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.